గిరిజన రైతులు దళారుల చేతిలో మోసపోవద్దని, గిట్టుబాటు ధర వచ్చేలా ప్రోత్సాహక చర్యలు చేపడుతున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోని పీఎంవీఆర్ సెంటర్లో చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఏజెన్సీ ప్రాంతంలోని రహదారులు, వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం, కొనుగోలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. వివిధ ఉత్పత్తుల ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఇక్కడే ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేస్తామన్నారు.
నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రత్యేక పద్ధతిలో నిర్మించాలి. అక్కడుండే వన సంపద, వన ప్రాణులు కూడా ఎక్కడ నష్టం కాకుండా, జంతువులకి నష్టం కాకుండా వాళ్ళ హ్యాబిటేషన్ చేయాలన్నారు. ఆ విధంగానే చేయడం జరిగింది. ఒక అద్భుతమైన రోడ్డు తయారైంది. పిప్పల మోడీ ఒక ఔషధం, దాన్ని ప్రపంచం అంతా కూడా స్వీకరిస్తుంది. కానీ మన పాడేరులో ఉండే గిరిజనులు మాత్రం అది పెద్ద ఉపాధి కల్పించలేదు. చిన్న చిన్న పరిశ్రమలు ఇక్కడే ప్రారంభం కావడానికి మనమే కారణభూతం కావాలి. రోడ్డుని పెద్ద స్థాయిలో డెవలప్ చేయాలి. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం చేయలేదు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మంచి రోడ్డు నిర్మాణం చేస్తాను, మీకు వాగ్దానం చేస్తున్నాను. మా జిల్లా అధ్యక్షుడు శాంతకుమారి గారికి పెద్ద టాస్క్ ఇదే. ఈ గిరిజన ప్రాంతంలో గిరిజన ఉత్పత్తులు గిరిజనులు తినాలి.